రోజైతే స్పెషల్ వచ్చేసి మామిడికాయతో ముక్కల పచ్చడి అండి. ఇంకొచ్చేసి సరిపడా మెంతులు, ఆవాలు అండ్ కారము, ఉప్పు అనమాట, ఆయిల్. సో ఆల్రెడీ నేను మెంతులు ఆవాలు వేయించి పెట్టుకున్నాను పౌడరు. సో అందులో నేనేంటంటే ఐడియాతో వేస్తున్నానండి, నాకు అది కొలత అనేది ఏం లేదు, మనకి ఎంత కావాలో అంత ఐడియాతో వేస్తున్నాను. మేబీ అది ఫోర్ స్పూ ఫోర్ టీ స్పూన్స్ ఎబోనే ఉంటుంది. సో మెంతిపిండి వచ్చేసి ఎక్కువ వేయట్లేదు, కొంచెం చేదు వస్తుందని చెప్పి టూ టేబుల్ స్పూన్ వేసాను. సో అది ప్లస్ మనకు కావాల్సినంత కారము, సాల్ట్ అనమాట. సో ఇవన్నిటిని మనం మంచిగా ఆయిల్లో వేసి కలుపుకొని మంచిగా మనం త్రీ ఫోర్ డేస్ వరకు హ్యాపీగా డైలీ మనం పచ్చడి యూజ్ చేసుకోవచ్చు అండి. కారం అనేది కొంచెం రెడ్డిష్ ఉంది కానీ అది కారం ఎక్కువైతే లేదు, సో అందుకోసమే కొంచెం ఎక్కువే వేసాను. తర్వాత మనకు కావాలంటే మళ్ళీ మనకి ఆయిల్ కావాలన్నా సాల్ట్ తక్కువైనా మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో.